Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి
ఇక్కడ చూడు.
Hello everyone, welcome back to DP family world. Last వీడియోలో అయితే చూసారు కదా, అక్కడ ఇంటి దగ్గర పూజలు అయితే చేసుకొని ఇక్కడ ఊరికైతే బయలుదేరాము. మా అల్లుడు రాలేదు, అక్కడనే షాద్నగర్ వెళ్ళిపోయాడు అనమాట. ఇక్కడ మా ఊరికి దగ్గరలో అయితే వచ్చినాం అనమాట, ఊరు బయట ఇది. ఇంటికి వెళ్ళి తినేసి మళ్ళీ మేము మా అత్త వాళ్ళ ఊరికైతే పోతాం అనమాట. మా ఊరికైతే వెళ్తాము. ఆడ జమ్మికి వెళ్ళిన తర్వాత మా అత్త మామకు జమ్మి పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వస్తాము. ఈ ఊరు బయట నుంచి అనమాట, కొంచెం దగ్గరలో ఒక 1 కిలోమీటర్లలో ఉండే. ఇక్కడ ఇంటికైతే వచ్చేసినాము. ఇదే అనమాట ఈ గేట్ ఉన్న ఇల్లే ఇది. ఈ చిన్న గేటు, అటు సైడ్ ఏమో పెద్ద గేటు ఉంటుంది. తర్వాత వీడియోస్లో అయితే చూడడానికి ట్రై చేస్తా. మేము రన్నింగ్ చేసుకుంటూ వస్తుందన్నమాట మేము వచ్చేస్తున్నామని. వచ్చిన వెంటనే మా అన్న వాళ్ళు మా పెద్దమ్మకు పెట్టుకున్నారనమాట, పండుగ రోజు పెట్టుకుంటారు. ఇంకా అక్కడికి వెళ్ళి మా పెద్దమ్మకు మొక్కేసి ఇక్కడ మా ఇంటి దగ్గరికి అయితే వస్తున్నాము. మా ఇంటి దగ్గర అందరూ వెయిట్ చేస్తున్నారు చూడండి. మా డోరానేమో ఇంకా ఈయన వచ్చినమ్మడే రన్నింగ్ చేసుకుంటూ ఈయన దగ్గరకు వచ్చి ఇంకా ఐస్ చేస్తుంటుంది అనమాట, కిస్ ఇస్తుంటుంది, ఇంకా ఐస్ క్రీమ్ అడుగుతుంటుంది చూడండి. అదా ఐస్ అయితే చేసేస్తుంది. ఈ లడ్డుగాడేమో ఇంకా సైలెంట్గా వచ్చి నిలబడతాడు. ఫస్ట్ స్టార్టింగ్ ట్రబుల్ అనమాట అది. మెల్లమెల్లగా వచ్చి నిలబడతాడు, తర్వాత దగ్గరికి వెళ్తాడు, అట్లా చేస్తుంటాడు. ఈ డోరానేమో అలాంటిది ఏం లేదనమాట, డైరెక్ట్ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంటుంది. ఫస్ట్ నాకన్నా ముందు ఆయన దగ్గరికి వెళ్తుంటారు అనమాట. అక్కడ కెమెరా ఉందని చెప్పి చూపిస్తుంది ఆయనకి. కెమెరా ఉంది, కెమెరాలో మాట్లాడవచ్చు అని చెప్పి చెప్తుంది. ఇక్కడ నుంచి మా నాన్న అయితే ఒక 3 డేస్ నుంచి దాచిపెట్టి వచ్చిండు అనమాట ఈ సీతాఫల పండ్లు. వచ్చినమ్మడే ఇవే చూపిస్తున్నాడు. అంతకుముందు రోజు కూడా వీడియో కాల్ చేసి చూపించిండు అనమాట. అలాగే పెట్టిన ఆయన అంటే మళ్ళీ మా కోసం అయితే దాచిపెట్టి ఉంచిండు. వచ్చినమ్మడే ఇచ్చిండు అనమాట. వచ్చినమ్మడే ఫస్ట్ స్టార్టింగ్లో అవే తినేసినాము. ఇంకా మా అన్ననేమో ఇక్కడ కారు రివర్స్ చేసి అక్కడ అయితే పెడుతున్నాడు. కొత్త కారు తెచ్చినాక ఆయన డ్రైవ్ చేయలేదన్నమాట, అందుకని ఇక్కడ పెడుతుండు. ఇక్కడ మేము మళ్ళీ ఇంకా తినేసి మా ఊరికైతే వెళ్తున్నాము. ప్రతిసారి అంతే అనమాట. వచ్చిన వెంటనే ఇంకా మా ఊరికి అయితే వెళ్ళి అక్కడ మా అత్తమామకు పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి 8, 8:30 కల్లా ఇక్కడికైతే వచ్చేస్తాము. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అనమాట, మా ఊరికే వెళ్తున్నాము. మా అన్ననేమో కార్ రివర్స్ చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫెస్టివల్ ఎలా ఉంటుంది అనేది వీడియో అయితే షూట్ చేస్తాం. ఇక్కడ కూడా మా ఊరు సైడ్ అనమాట, మొత్తము పొలాలే ఉంటాయి. మా ఊరు మా బైపాస్ నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దారిలో కొంచెం తక్కువ పొలాలు ఉంటాయి. కానీ మా అత్తగారికి ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఫుల్ ఎక్కువ అన్ని పొలాలే అనమాట. అందరూ వరి చేనులు, పల్లీలు ఉంటాయి. ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్ అన్ని పచ్చగా ఉంటుంది. రోడ్డుకు అటు ఇటు మొత్తము వ్యవసాయ భూములే ఉంటాయి.
అక్కడ లాస్ట్కి వచ్చేసి అది చెరువు అనుకుంటున్నారు కదా, అది చెరువు కాదు, సోలార్ ప్యానెల్స్ అనమాట. అన్ని సోలార్ ప్యానెల్స్ అయితే అలా పరిచారు. ఫస్ట్ డైరెక్ట్ చూసిన వెంటనే అది మొత్తం వాటరే అనుకుంటాము. ఫస్ట్ టైం మేము కూడా అలాగే అనుకున్నాం అనమాట, అది మొత్తం వాటర్ లాగానే అనిపిస్తుంది, కానీ సోలార్ ప్యానెల్స్. ఇక్కడ చిన్న రోడ్డు ఉంటుంది అనమాట, చిన్న రోడ్డు ఉంటుంది. ఇంకా రోడ్డుకి చుట్టూ మొత్తం ఇంకా చెట్లే ఉంటాయి. మా అత్త మా అమ్మకి అయితే ఫోన్ చేసినాం ఆల్రెడీ, జమ్మికి అయితే వెళ్తున్నారంట. ఇక్కడ అక్కడ సిగ్నల్ది టవర్ ఉంది కదా, ఆ టవర్ వెనకాల సైడ్ మా పొలం ఉంటుంది అనమాట. అందుకని అక్కడ చూపిస్తున్నా. ఇప్పుడైతే వీలు కాదు అక్కడికి వెళ్ళడానికి, అందుకని అది కొంచెం చూపించిన అనమాట. దాని వెనకాల సైడే పొలం ఉంటుంది. ఇంటికైతే వచ్చేసినాము. ఈ ముగ్గు అయితే మా అత్త వేసిందంట, వేసి కొంచెం కలర్స్ అయితే వేసింది. మా మామ కూడా రెడీ అయ్యి అందరు బయటకు వచ్చారు అనమాట అక్కడికి జమ్మి కాడికి పోవడానికని. అప్పుడే మేము వచ్చేసినాం కదా, మళ్ళీ ఆగిపోయారు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ముందర ఇవి వేరే పిల్లలతో అయితే వేయించిందంట, వేరే పిల్లలతో వేయించి ఇంకా కలర్స్ అయితే వేయించింది. ఇంకా బట్టలు ఆరేసి ఉంటే వర్షం పడుతుందేమో అని చెప్పేసి మళ్ళీ రేకుల కింద బట్టలు అయితే వేసేసి ఇల్లు లాక్ వేసిన తర్వాత ఇంకా మేము అంతకుముందు ఏమో కొంచెం దగ్గర ఊరికి దగ్గర ఉండే అనమాట జమ్మి చెట్టు. మేము అక్కడే ఉంది అనుకొని ఇంకా నడిచిపోదాంలే గాడికి కారు ఎందుకు అని చెప్పేసి నడిచిపోదాం అనుకుంటే అది చేంజ్ చేసారంట ఈసారి. చాలా దూరం ఉండే నడిచి వెళ్ళినాము. ఇక్కడ ఇల్లు అయితే లాక్ వేసేస్తుంది. మా అత్తేమో ఇంకా ఆపరేషన్ అయ్యి 2 మంత్సా, ఇంకా 14కి వస్తే 2 మంత్స్ అయిపోతుంది. అందుకని ఇంకా ఇద్దరు స్కూటీ పైన వెళ్ళారు, అక్కడ వెళ్తున్నారు కదా స్కూటీ పైన వెళ్తుంటే మేమేమో ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం పిల్లల్ని తీసుకొని. ఇంకా ఎప్పుడు నడిచాం కదా, ఇంకా ఊర్లో పండగప్పుడు కూడా ఇంకా కార్లో వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఇక్కడ రోడ్ పైన అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. అంతకుముందు కూడా వెళ్ళినాం ఒకసారి, కానీ అప్పుడు కూడా నడుచుకుంటూ వెళ్ళినాం, చాలా దగ్గర ఉండే అనమాట అప్పుడు. ఇప్పుడు కూడా అలాగే అనుకుని వెళ్ళినాం, కానీ చాలా అంటే చాలా దూరం ఉంది. అక్కడ తాండా ఉంటుంది అనమాట ఊరికి ఒక 2 కిలోమీటర్స్ అలా నడిచినామేమో. ఇక్కడ చూడండి అదే అంటున్నారు అనమాట, ఇక్కడ దగ్గర ఉందని చెప్పి నడుచుకుంటూ తీసుకొచ్చినామని.
అక్కడ వెళ్తావా?
అదే చెప్తున్నాడు అనమాట, ఇంత దూరం నడిపిస్తున్నావు మమ్మల్ని అని చెప్పి. ఏం కాదు ఎప్పుడో ఒకసారి నడిస్తే ఏం కాదులే అని చెప్పేసి ఇంకా ఇక్కడ అందరూ హాయిలు బాయిలు అయితే చెప్పేస్తున్నారు. చాలా అంటే చాలా మంది వచ్చారనమాట. చూడండి ఇక్కడ ఇంకా కోలాటం అంటారు ఏమంటారు దీన్ని, అక్కడ చెట్టు ఉంది, అది ఒక కొమ్మ పెట్టిరనమాట, చెట్టు లేదు. అంతకుముందు ఉన్న కాడ చెట్టు ఉండే, ఇప్పుడు ప్లేస్ మార్చారు కాబట్టి ఒక కొమ్మనేమో పెట్టారు. ఫస్ట్ ఈ విధంగా భజనలాగా చేసి తర్వాత పూజ చేసి జమ్మ అయితే తీసుకుంటారు. దీని తర్వాత దుర్గామాత ఊరేగింపు ఉంటుంది అనమాట. అక్కడ దుర్గామాత చీరలు వేలంపాట వేసి తర్వాత దుర్గామాత నిమజ్జనం ఉంటుంది. మేము రెండు సార్లు తీసుకున్నాం అనమాట. ఒకసారి 30,000, ఇంకొకసారి 20 ఎంత ఉండే. ప్రతిసారి మహిషాసుర మర్దిని చీరను తీసుకుంటాం అనమాట. 9వ రోజుదేమో తీసుకుంటుంటిమి.
ఈసారి అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఆల్రెడీ 2 సార్లు తీసుకున్నాం కదా అనేసి ఇంకా ఈసారి అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ పోవడం ఈజీయే కానీ రావడం కష్టం ఉంటుంది ఎవరికైనా. ఎంతమంది ఉన్నారు చూడండి, ఇంతమంది అయితే వచ్చారు. కొంతమంది దూరం తెలిసిన వాళ్ళు స్కూటీల మీద బండ్ల మీద వచ్చారు. ఇంకా తెలియని వాళ్ళు ఇలాగే నడుచుకుంటూ వచ్చారు అనమాట. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఈ జమ్మి తీసుకొని వెళ్ళి అక్కడ దుర్గామాత దగ్గర పెట్టేసి పూజ చేసిన తర్వాత జమ్మి అయితే పెట్టుకుంటారంట ప్రతిసారి. అక్కడ కొమ్మ పెట్టారు కదా, అంత చెట్టు నిండా ఉన్న చెట్టును లాస్ట్కు చూడండి ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం క్లీన్ చేసేసారు. అక్కడ చూడండి మా చిన్నోడు కూడా వెళ్ళి జాయిన్ అయ్యిండు, అందులో వానికి దొరికింది, అందుకే సాధించిన అన్నట్టు చెప్తున్నాడు. వాడికి కూడా జమ్మి దొరికినట్టుంది చూడండి. దానికి చెట్టుకు నిండా ఉన్నదాన్ని కనీసం ఒక ఆకు కూడా లేకుండా మొత్తం క్లీన్ చేసేసారు. ఆ పూజ అయిపోయినమ్మడే ఇంక అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొచ్చారు అనమాట. ఇంకా మా అత్త మామకి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా జమ్మి పెట్టేసినాం. మా చిన్నోడు చెప్పినా కదా ఏం చేసినా సరే ఇంకా అదే విధంగా చేస్తుంటాడు అనమాట. ఏదో కాళ్ళ మీద పడి లేవట్లేదు పైకి, అంటే కాళ్ళు పట్టుకొని అలాగే కూర్చుంటున్నాడు, పడుకుంటున్నాడు, పైకి ఎట్లా లేస్తున్నాడు చూడండి, అట్నే పిచ్చి పిచ్చి చేస్తుంటాడు. ఇంకా మా పెద్దోడు చూడండి, వీడు ఒక వెరైటీ అనమాట. వీడు కూడా చూడండి ఎట్లా చేస్తుంటాడు. వీడు కూడా కాలు పట్టుకుని ఇంకా లేస్తలేడు చూడండి, అట్నే పడుకున్నాడు. మొత్తానికి పడుకుని పోయిండు. అంతా అలాగే అంటే ఇంకా పిచ్చి పిచ్చి చేస్తుంటారు వాళ్ళు. అంటే ఏదైనా కొంచెం ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నప్పుడు ఓవర్ ఎక్సైట్మెంట్ అవుతారు అనమాట. అట్లా ఎక్సైట్మెంట్ ఎక్కువ అయ్యి ఏం చేస్తుంటారో అలాగే అర్థం కాదు. ఇంకా ఇక్కడేమో ఇంకా మేము మా అత్తకి మామకి పెట్టేసి ఇంకా మా మిగతా మామ వాళ్ళు ఉంటారు కదా, మా అత్త మా మామ వాళ్ళ అన్న ఒక అన్న ఉంటాడనమాట. ఒక అన్న ఒక అక్క ఉండేది, అంటే ఇప్పుడు ఇద్దరు లేరు అనుకో, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు అందరూ ఉంటారు కదా, మాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి జమ్మి పెట్టేసి రావాలని చెప్పేసి ఇంకా ఇక్కడ మా అత్త మామకు పెట్టిన తర్వాత పిల్లలు నేను మా ఆయనకి పెడుతున్నా. అలాగే మా పిల్లలు మాకు పెట్టిన తర్వాత ఇంకా మా అత్త వాళ్ళ చెల్లెలు కూడా ఒక ఆమె ఉంటుంది అనమాట ఊర్లోనే, మా మూడో అత్త అనమాట. మా వాళ్ళకు కూడా పెట్టేసి వచ్చి ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. ఇంకా అలాగే ఉన్నాడు అనమాట మా చిన్న చూడండి, మా పెద్దోడు కూడా అట్నే చేస్తున్నాడు. ఇంకా వీడేమో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా.
ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మా అత్త వాళ్ళ చెల్లెలు అని చెప్పిన కదా, మా చిన్నత్త వాళ్ళ ఇంటికి. మా అత్తనేమో బయటికి వెళ్ళిందంట, పాలు తీసుకురావడానికి వెళ్ళిందని చెప్పేసి ఒక వెయిట్ చేస్తున్నాము వచ్చే వరకు. వచ్చిన తర్వాత మా అత్త వాళ్ళకి పెట్టేసి అంతవరకే ఇంకొక మా ఇంటి పక్కన ఇంకొక ఇల్లు ఉంటుంది అనమాట, మా వాళ్ళే. అక్కడికైతే వాళ్ళ ఇంటికి కూడా పెట్టేసి వెళ్ళి వాళ్ళకు కూడా పెట్టేసినాము. మా పెద్ద మామ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అయితే మర్చిపోయినా అనమాట. ఇద్దరు బావోళ్ళు ఉంటారు, వాళ్ళిద్దరు ఇంటికైతే వెళ్ళినాము. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా మేము మా ఇంటికి వచ్చినాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి వచ్చిన వెంబడే మా అమ్మకు మా నాన్నకు కూడా పెట్టేసి ఇంకా మిగతా వాళ్ళందరూ మా ఇక్కడ కూడా మా నాన్నకు ముగ్గురు అన్న వాళ్ళు ఉంటారు అనమాట. ముగ్గురు అన్న వాళ్ళ పిల్లలందరూ వచ్చారు. ఇంకా మా అక్క వాళ్ళు అయితే ఎవరు రాలేరు, ఒక అక్క వచ్చిందనమాట, మిగతా వాళ్ళు రాలేరు. ఇంకా మా అమ్మకు మా నాన్నకి పెట్టేసి మిగతా అన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెట్టేసినాము. వాళ్ళు వచ్చారు, వాళ్ళు మాకు పెట్టారు, మేము వాళ్ళకు జమ్మి పెట్టేసిన తర్వాత ఇక్కడ మా అన్న కూతురు ఉంటుంది కదా, పిల్లలు అయితే పెట్టేస్తున్నారు అనమాట. ఆ పిల్లలు అంతవరకే చూసిర్రు కదా, మిగతా వాళ్ళంతా జమ్మి ఎట్లా పెట్టుకుంటున్నారు ఏం చేస్తున్నారు అని అన్నీ గమనించి ఉంటారు కదా. ఇంకా పిల్లలు మాకు చేతిలో జమ్మి పెట్టి ఇంకా మొక్కుతున్నారు అనమాట వాళ్ళు కూడా. ఇంకా మళ్ళీ డోరా పెట్టింది, అలాగే మా లడ్డు కూడా పెట్టిండు. ఇంకా ఇంతే అండి ఈరోజు ఈ దసరా రోజు వ్లాగ్ అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ డే కనుమ రోజు వ్లాగ్ అయితే షూట్ చేసి ఈవినింగ్ వరకు అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.